హాయ్ అండి, welcome to Shannu's Vlogs. నేను ఈరోజు మీ ముందుకు ఒక చాలా ఈజీ స్నాక్ రెసిపీతో వచ్చానండి. అదే మసాలా బ్రెడ్ ఎగ్ స్నాక్ అండి. ఇది ఎలా చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఫస్ట్ బ్రెడ్లు అండి. చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. 2 ఎగ్స్, కొన్ని ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిరపకాయ, టమాటాలండి. ఇప్పుడు వెంటనే ఇది చాలా ఈజీ అన్నా కదా, ఫాస్ట్గా కూడా అయిపోద్ది. ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని 2 స్పూన్లు నూనె వేసుకోండి. మీకు ఇంత నూనె అక్కర్లేదు అనుకుంటే ఒక స్పూన్ వేసుకున్నా సరిపోద్ది. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని ఇప్పుడు వేయించుకోవాలి కొంతసేపు. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా బాగా కలుపుకుంటూ వేయించుకోండి. ఉల్లిపాయ కొంచెం రంగు మారడం మొదలైన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేయాలండి మనం. ఇప్పుడు ఇలా మారుతున్నప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకుని పసుపుని కూడా బాగా కలిపేసుకోండి ఉల్లిపాయల్లో. ఇప్పుడు ఇందులోనే మనం పుదీనా ఆకులు నేను పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం, తర్వాత పుదీనా పచ్చిమిరపకాయ వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ టమాటాలు వేసేసుకుంటున్నాం అనమాట. చూసారా, ఇక్కడ కొన్ని టమాటా ముక్కలే తీసుకున్నాం మేము. మీకు కూడా ఇన్ని అయితే సరిపోద్ది. ఇది స్నాక్ ఇద్దరికి ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలన్నమాట. మీకు ఇక్కడ ఉప్పు కొంచెం వేసుకోండి, లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు మనం. కొంచెం కారం అండి, మాకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు పట్టింది. చిటికెడు ధనియాల పొడి వేసుకున్నాము. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుని దీన్ని కాస్త మగ్గబెట్టుకోవాలండి. దీన్ని మగ్గబెట్టుకోవడం కోసం మనం ఏం చేస్తామంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మగ్గబెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళు సరిపోవు, ఈ మాత్రం నీళ్లు పోసుకుని దీన్ని బాగా కలుపుకొని నీళ్ళల్లో బాగా ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు ఇది బాగా ఉడుకుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఇలాగ దగ్గరికి వచ్చిన తర్వాత ఎగ్స్ని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా సిమ్లో పెట్టుకుని ఇందాక కొట్టి నీళ్లు తగ్గినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మేము ఎగ్స్ని వేసుకున్నాం. ఇలా తీసుకున్న 2 ఎగ్స్ని ఇందులో వేసేయాలండి. ఎగ్స్ని కొంచెం సేపు ముందు బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. అంటే మన తెల్లసొన ఉంటుంది కదా, అది బుడగలు వచ్చి తెల్ల రంగులోకి మారేదాకా ఉడకనిస్తే సరిపోద్ది. చూసారా, ఇక్కడ తెల్లసొన కొంచెం ఉడికి బాగా పైకి వచ్చింది. ఈ టైంలో దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలండి. చూసారా, అక్కడక్కడ నీళ్లు కూడా ఉన్నాయి మనకి. ఇలా ఉండడం వల్ల ఏంటంటే ఎగ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఇందులో మేము ఉప్పు కారం చూసుకున్నాం. ఇందా చెప్పా కదా ఉప్పు కారం మళ్ళీ వేసుకోవచ్చు అని, ఇందులో సరిపోలేదన్నమాట. అందుకని మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకున్నాము. ఇప్పుడు నీళ్ళు మొత్తం ఆల్మోస్ట్ ఎగిరిపోయి ఎగ్గుకి పట్టేసింది. ఈ టైంలో మనం ఇందాక కోసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, ఈ బ్రెడ్ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవడం ఈ మిక్చర్లో. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలకి మిక్చర్ బాగా పట్టాలన్నమాట. బ్రెడ్ మొత్తం దానిలో నానిపోవాలి, అంత నానిపోయేదాకా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ బాగా కలుపుతున్నాం కదా, ఇలా కలిపి కలిపి కొంతసేపటికి ఇలా మారిపోద్దండి. చూసారా, బ్రెడ్ కూడా కలర్ మారిపోయింది. ఈ టైంలో చిటికెడు ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ భలే వస్తుందండి. చిటికెడు ధనియాల పొడి వేసుకుని ఇలాగ కలిపేసిన తర్వాత ఒక్క నిమిషంలో ఇది మొత్తం రెడీ అయిపోద్ది అనమాట. ప్లేట్లో చూసారా, చూడడానికి ఎంత బాగుందో ఇది. బ్రెడ్ ముక్కలు కూడా కలర్ మారిపోయి ఎగ్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇది తింటే సూపర్ టేస్ట్ వస్తుందండి. అసలు మామూలుగా దీనికి నిమ్మకాయ కూడా ఉంటే భలే ఉంటుంది అనమాట. నా దగ్గర ఇప్పుడు నిమ్మకాయ అవైలబుల్గా లేక పిండుకోలేదు, కానీ నిమ్మకాయని కూడా పిండుకుని దీంతో కలుపుకుని తింటే సూపర్ ఉంటుందండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాం. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you.